మౌనిక శివ మహేష్ గారు హైదరాబాద్ నుంచి వచ్చారండి. పిల్లలు పుట్టట్లేదంటే ప్రెగ్నెన్సీలు వచ్చినట్టే వచ్చి పోతున్నాయి. మరి ఈ తర్వాత ఇక ప్రెగ్నెన్సీలు కూడా రావట్లేదు, ఎందుకు రావట్లేదు అర్థం కాకపోతే మరి వీళ్ళు చెప్పింది ఏంటంటే మేనరికం ఉంది అందుకే పోతున్నాయి అన్నారు, కౌంట్ తక్కువ ఉంది 9 మిలియన్స్ ఏ ఉన్నాయి అందుకే రావట్లేదు అన్నారు. ఇలా రకరకాలుగా హైడ్రోసీల్ ఉందని, వెరికోసీల్ ఉందని ఇలా రకరకాలుగా చెప్తున్నారు. ఏం చేయాలి అని అర్థం కాక వీళ్ళు అలాగే ప్రయత్నిస్తూ యూట్యూబ్ చూసి మన దగ్గరికి వచ్చారు.
అవును.
వస్తే మీకు ఎన్ని రోజుల్లో వచ్చిందండి ప్రెగ్నెన్సీ?
ఫస్ట్ కోర్స్ వాడాక వచ్చింది సార్.
ఫస్ట్ కోర్సు వాడగానంటే వైరస్ కిట్ అయిపోగానే 2 మంత్స్లో వచ్చింది.
అవును సార్.
5 ఇయర్స్ నుంచి రాని ప్రెగ్నెన్సీ, లో కౌంట్ ఉన్నా రాని ప్రెగ్నెన్సీ, మేనరికం ఉన్నా రాని ప్రెగ్నెన్సీ, ఒకవేళ వచ్చిన ప్రెగ్నెన్సీ నిలవకోకుండా ఆగిపోయి ట్యూబుల్లోకి పోయిన ప్రెగ్నెన్సీలు తర్వాత ఎందుకు రాలేదు, వచ్చినా ఎందుకు నిలబడలేదు, ఇక ప్రెగ్నెన్సీ రాని పరిస్థితి ఎందుకు వచ్చింది అనేది ఇలాంటి వివరాలన్నీ మరి మీరు మీ మాటలు గుండా చెప్పండి. ఇక్కడికి వచ్చాక మళ్ళా మన దగ్గరకు వచ్చాక జస్ట్ 2 మంత్స్లోనే, అది కూడా మందులతోనే ప్రెగ్నెన్సీ ఎలా వచ్చింది, రావడమే కాదు అది నిలబడుతుందా లేదా అనేది మనం వెయిట్ చేసి చూసాం.
హ్మ్.
ఎందుకంటే మన దగ్గర ప్రెగ్నెన్సీ వచ్చి single live intrauterine fetus cephalic presentation 15 weeks ఇది అంటే 15 వీక్స్ వరకు నిలబెట్టాం ప్రెగ్నెన్సీ.
అయింది sir. అవును సార్. అవును.
ఇది వెంటనే ఏం పోలేదు, ట్యూబుల్లో రాలేదు, గర్భసంచిలోనే వచ్చింది.
ఏం లేదు. అవును.
అంటే డాక్టర్ వైఎస్ బాబు మ్యాజిక్ ఫార్ములాలో కేవలం 2 మంత్స్ మందులు వాడితేనే ప్రెగ్నెన్సీ వచ్చింది. 3 ఏళ్ళ నుంచి రాని ప్రెగ్నెన్సీ వచ్చింది. ఫస్ట్లో 2 ఏళ్ల క్రితమే వచ్చింది మీకు.
ఆ! ఇక్కడికొచ్చాకనే వచ్చింది.
అవును,
కానీ అది ట్యూబ్‌లో వచ్చింది. మళ్ళీ సెకండ్ టైమ్ వస్తే అప్పుడు సక్సెస్ అయింది.
అదే మన దాంట్లో ఫస్ట్లో వచ్చినప్పుడు ట్యూబుల్లో వచ్చేసింది.
అవును సార్.
ఎందుకంటే అప్పటికి క్రిముల ట్రీట్మెంట్ అనేది కంప్లీట్ కాల
అది జస్ట్ అది వాడిన 1 వీక్‌లోనే వచ్చింది సార్. ఆ!
వచ్చేసింది క్రిముల ట్రీట్మెంట్. ఈసారి అలా కాదు అని చెప్పేసి 2 మంత్స్ క్రిములకి సంబంధించి పూర్తిగా కోర్సు వాడాక మనం ప్రయత్నించమన్నాం.
అవును. అవును.
ఫస్ట్లో 1 వీక్ అయ్యేటప్పటికే వచ్చేసింది.
అవును.
మరి ఇప్పుడు మనం క్రిములకి 2 నెలలు వాడిన తర్వాత మళ్ళీ ప్రెగ్నెన్సీ ట్రై చేయమన్నాం. ట్రై చేసిన ప్రెగ్నెన్సీ కరెక్ట్గా నిలబడింది.
అవును సార్.
అప్పుడు ట్యూబుల్లో వచ్చింది, కానీ ఇప్పుడు రాలా.
ఇప్పుడు లేదు సార్. ఇప్పుడు సక్సెస్ అయింది.
ఎందుకంటే అప్పుడు సగం క్రిములు పోయి సగం క్రిములు ఉన్నాయి, అందుకే ట్యూబుల్లో వచ్చే అవకాశం ఉంది.
హ్మ్. అదే సార్.
ఈసారి క్రిములు మొత్తం పోయే వరకే వాడద్దు, ప్రెగ్నెన్సీ రానియొద్దన్నాం. నిజంగానే అలాగే చేయటం వల్ల చక్కగా గర్భసంచిలోకి వచ్చేసింది, నిలబడింది కూడా.
అవును.
అప్పుడు వెంటనే 1 మంత్లోనే తీయాల్సి వచ్చింది. ఇప్పుడు తీయకోకుండానే చక్కగా ప్రెగ్నెన్సీ నిలబడటానికి నిలబడింది.
వచ్చింది.
అది కూడా ఎంత, 15 వీక్స్ అంటే ఆల్మోస్ట్ 4 నెలలు, 4 నెలల్లో నిలబడుతుంది.
అవును.
చెప్పండి శివమహేష్ గారు, దీని గురించి మీరు ఏమన్నా చెప్పదలుచుకున్నారా?
సార్.
5 ఏళ్ళ నుంచి ఎక్కడా రాని ప్రెగ్నెన్సీలు ఇక్కడ 2 సార్లు వచ్చినాయి.
ఆ!
ఒకసారేమో వారం రోజుల మందులకే వచ్చింది, ఇంకొకసారేమో 2 నెలల మందులకే వచ్చింది.
అవును. మాకు మేనరికం అవన్నీ ఉన్నాయి కదా, ఏవో ఆటో ఇమ్యూన్ డిసీజెస్ వస్తాయి, ఆటిజం వస్తుంది ఇట్లా మేనరికం ఉన్న వాళ్ళకని మేము ఏదన్నా ప్లాన్ చేసుకున్నాం అనమాట డాక్టర్ని ఎవరినైనా. సో యూట్యూబ్లో మేము రెగ్యులర్గా చూస్తుంటే మీ వీడియో కనపడింది. మీ సక్సెస్ రేషియో కూడా అప్పట్లో చాలా బాగా పాపులర్ ఉండేది. సో వచ్చాము, తీసుకున్నాము. తీసుకున్న 1 వీకే వచ్చిందనమాట. కానీ కొంచెం అన్ఫార్చునేట్గా అది ట్యూబ్లోకి వచ్చేసింది. మేము దాన్ని తీసేసి ఒక 1 year 1.5 year ఆగాము. మాకు అక్కడ చిన్న రాంగ్ ఇన్ఫర్మేషన్ ఏదంటే కొంచెం వెయిట్ చేసి వెళ్ళండి, మళ్ళీ తొందరగా అయితే ఇబ్బంది అవుతుంది అంటే వెయిట్ చేసి వచ్చాము. వెయిట్ చేసి వచ్చాక మళ్ళీ సెకండ్ టైం తీసుకున్నాక 45 days course వాడాము, కన్ఫర్మ్ అయింది. ఇప్పుడు హ్యాపీగా ఫోర్త్ మంత్ కంటిన్యూ అవుతుంది.
సో 5 ఏళ్ళ నుంచి రాని ప్రెగ్నెన్సీ 2 నెలల మందులతోనే వచ్చింది. ఒకసారి వారం రోజులకి వచ్చింది, ఒకసారి 2 నెలలకే వచ్చింది.
2 నెలలకు వచ్చింది. లేదు సార్,
అంటే మందుల్లో ఏమన్నా ప్రభావం ఉందని చెప్పి అనుకుంటున్నారా లేదనుకుంటున్నారా?
ఉంది కాబట్టే కదా సార్ 2 టైమ్స్ వచ్చింది.
మందుల్లో ప్రభావం అయితే ఉంది.
ఉంది సార్.
పోనీ వాళ్ళు ఎవరన్నా చెప్పారా ఇది క్రిములని? 1 ఇయర్ పాటు ఇంట్లో కూర్చుంటే ఈ క్రిములు అనేవి పెరుగుతాయి, పెద్దవి అవుతాయి, ఇంకా కాలనీలు కూడా కట్టేస్తాయి. గ్యాప్ తీసుకోవడం కాదు ఇక్కడ చేయాల్సింది. మనం ఎంత ఎర్లీగా వీలైతే అంత ఎర్లీగా ఆ క్రిముల్ని తొలగించుకోవాలి. అంటే ఒక 1 ఇయర్ పాటు దూరంగా ఉంటే ట్యూబ్లో రాదా?
సార్ నాకు
క్రిములు ఉంటే 1 ఇయర్ కాదు, 20 ఇయర్స్ దూరంగా ఉన్నా కూడా క్రిములు ఉంటే మళ్ళీ ట్యూబ్లోనే వస్తుంది.
1 year అనలేదు సార్. అదే
ఒకవేళ క్రిములు ఉంటే ట్యూబులో రావడం పక్కన పెట్టి ఇంతకుముందు కనీసం ప్రెగ్నెన్సీ అన్న వచ్చేది, తర్వాత తర్వాత అసలు ప్రెగ్నెన్సీ కూడా రాని పరిస్థితి కూడా వచ్చిన వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు. అందుకని మనం ఏం చెప్తున్నామంటే క్రిములు ఉన్నప్పుడు ఈ క్రిముల వల్లే ప్రెగ్నెన్సీలు రావు. ఒకవేళ వచ్చిన ట్యూబుల్లో అడ్డం పడిపోతే అవి ట్యూబుల్లోకి వెళ్ళిపోతాయి. కాబట్టి ఈ క్రిములను తొలగించుకుంటే మనం చక్కగా ట్యూబులు అనేవి సేవ్ అవుతాయి, బిడ్డ అనేది ట్యూబులు అడ్డం పడుకోకుండా గర్భసంచిలోకి వస్తుంది అని చెప్పాం. మీరు 1.5 ఇయర్ తర్వాత మళ్ళీ మా దగ్గరికి వచ్చారు. ఫస్ట్ టైం ఇక్కడ ప్రెగ్నెన్సీ ఇక్కడ వాడితేనే వచ్చింది మనకి.
అవును సార్.
మళ్ళీ మనం ఎన్ని సంవత్సరాలు అయినా 5 ఏళ్ళు అయిపోతుంది, ఇక లేట్ అయిపోతుంది, మళ్ళీ అక్కడికి వెళ్తేనే బెటర్ ఏమోనని మళ్ళీ ఇక్కడికే వచ్చారు. వస్తే మనం ఇట్లాగే క్రిముల గురించి ఎక్స్ప్లెయిన్ చేసి క్రిముల గురించి మళ్ళీ మందులు ఇచ్చాం.
అవును
ఇది నెల వాడేవరకు ఈ క్రిములు కంప్లీట్ అయ్యే వరకు మీరు గట్టిగా ట్రై చేయొద్దులే అన్నాము. సో అలాగే చేశారు. చక్కగా క్రిములకి అయిపోగానే మళ్ళీ ప్రెగ్నెన్సీ వచ్చింది.
వచ్చింది సార్.
సో ఆ ప్రెగ్నెన్సీ అనేది గర్భసంచిలో వచ్చింది ఈసారి.
అవును, సక్సెస్ అయింది సార్.
ఈసారి గర్భసంచిలో రావడమే కాకుండా అది నిలబడింది కూడా.
అవును సార్. 15
లాస్ట్ టైం మనం తీసేయాల్సి వచ్చింది, అందుకని ట్యూబ్ సేవ్ చేసి దాన్ని కరిగిపోయేటట్టు చేయాల్సి వచ్చింది.
అవును సార్. అవును సార్.
ఎందుకనంటే ట్యూబుల్లో వచ్చింది కాబట్టి.
అవును సార్.
అలాగని ట్యూబ్ తీసేస్తే ట్యూబ్ పోద్ది, మనకి జీవితాంతం ట్యూబ్ లేని పరిస్థితి వస్తుంది.
అవును సార్. అదే సార్.
అలా కాకోకుండా ట్యూబ్ని సేవ్ చేసుకుంటూ మందులతోనే దాన్ని సరిచేసేయడం జరిగింది.
అవును.
అక్కడే మీకున్న హైదరాబాద్లోనే మీరు చేయించుకున్నారు ఇదంతా.
అవును సార్. అవును సార్.
ఆ కరిగించుకోవడం అదంతా, ట్యూబ్ని సేవ్ చేసుకోవడం అంతా హైదరాబాద్లోనే మీరు అక్కడే చేయించుకున్నారు.
అవును.
తర్వాత కాకపోతే వాళ్ళు మిస్గైడ్ చేయడం వల్ల సంవత్సరంన్నర గ్యాప్తో మళ్ళీ వచ్చారు. వచ్చిన 2 నెలల్లోనే మళ్ళీ మందులు పెట్టి మేము మరలా ప్రెగ్నెన్సీ తెప్పించగలిగాం.
వచ్చింది. అవును సార్.
మీరు ఎన్ని టైము అంతే ఆ టైంలో మేము తెప్పించగలుగుతున్నాం.
అవును సార్.
కాకపోతే ఏంటంటే ఇది మీకు అడ్డం పడింది ఎవరో 5 సంవత్సరాల నుంచి పిల్లలు పట్టుకోకుండా క్రిములు.
అవును సార్.
ఆ క్రిములు అనేది మీకు హైదరాబాద్లో ఏ డాక్టరు చెప్పట్లేదు. ఎవరైనా చెప్పారా మీకు క్రిముల గురించి?
లేదు సార్. ఈ టాపిక్ ఎవరు డిస్కస్ చేయలేదు.
ఏ డాక్టర్ గారు కూడా ఈ టాపిక్ గురించి అసలు డిస్కస్ చేయట్లేదు.
ఆహా! మేము మామూలుగా వేరే ఫ్రెండ్స్‌ను, పాత ఫ్రెండ్స్‌ని అడిగినా గానీ మాకెవరు ఇట్లా చెప్పలేదు.
క్రిములు
కానీ ఇక్కడికి పంపించాం మేము ఒక 6, 7 మెంబర్స్‌ని. వాళ్ళు ఇప్పుడు మేబీ 2 మంత్స్ కోర్స్ అయిపోయింది. వస్తుండొచ్చు మేము. వాళ్ళు కూడా సాటిస్ఫైగా ఉన్నారు. తీసుకున్నాం.
ఏది ఏమైనా మనకి క్రిములుంటే ప్రెగ్నెన్సీలు రావు, వచ్చినా కూడా నిలబడవు అనేది మనం చెప్తున్నాం.
అవును సార్.
కాబట్టి ఆ క్రిములు అనేదాన్ని తొలగించుకోవాలి, లేకపోతే అవి ట్యూబుల్లోకి వెళ్ళిపోతాయి. అలాగే క్రిములు అనేదాన్ని తొలగించుకుంటే గర్భసంచిలో వస్తాయి. ఆ గర్భసంచిలో వచ్చినవి కూడా నిలబడతాయి, లేకపోతే అబార్షన్లు అయిపోతాయి.
అవును.
అబార్షన్ కాకపోయినా అవకరాలైనా వస్తాయి.
అవును.
మరి 15 వారాలు అయింది, ఇంతవరకు మీకు చాలాసార్లు స్కానింగ్ తీశారు అక్కడ మీకు హైదరాబాద్లో.
అవును సార్.
ఎక్కడ అవకరాలు ఉన్నాయని ఇవ్వాల.
ఏం లేదు సార్.
మీకు మేనరికం ఉంది, మేనరికం ఉన్నా కూడా అవకరాలు ఉన్నాయని ఎక్కడ ఇవ్వాల.
అవును సార్. ఏం సార్.
మరి ఎందుకని అవకరాలు? మీకు అవకరాలు వస్తాయేమోననే భయంతోనే చాలా సంవత్సరాలు కాపురాలు చేయడం కూడా మానేశారు మీరు. ప్రెగ్నెన్సీ వస్తే అవకరం వస్తుందేమో, మాకు మేనరికం ఉంది, కొంచెం ప్లాన్ చేసుకుని గట్టి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ప్లాన్ చేయాలి, లేకపోతే ఇబ్బంది అయిద్దామోనని మీరు టెన్షన్ పడ్డారు.
అదే.
కానీ ఈరోజు ఏ అవకరం లేకుండానే ప్రెగ్నెన్సీ వచ్చింది, ఎదుగుతుంది కూడా.
అదైతే బేసిక్‌గా హైదరాబాద్ నుంచి ఇంత దూరం రావడానికి మెయిన్ రీజన్ ఏందంటే, మీ చాలా వీడియోస్‌లో ప్రాపర్ సక్సెస్ రేటు, ఇంకోటి ఏ ఇష్యూ లేకుండా చాలా మంచిగా ఆరోగ్యంగా ఉన్నది కాబట్టి ఇంత దూరం వచ్చాను. బేబీ కూడా చాలా హెల్తీగా ఉంది. ఇంకొక మదర్ కూడా తను కూడా చాలా హెల్తీగా ఉంది.
ఆవిడ పని ఏంటి ఆవిడ చేసుకుంటుంది, ఆవిడ డ్యూటీలో ఉంది, ఆవిడ బిజీగా ఉంది ఇప్పుడు.
అవును సార్.
ఏమైనా బెడ్ రెస్ట్లో పెట్టలేదు మేము ఎవరిని.
ఆహా! లేదు చెప్పారు సార్.
ప్రెగ్నెన్సీ రాక రాక వచ్చింది, 5 ఏళ్ళకి వచ్చింది అని చెప్పి ఆవిడ బెడ్ రెస్ట్లో కూర్చోమని లేదు.
ఏం లేదు.
ఆవిడ డ్యూటీ ఆవిడ చేసుకోమంటున్నాం, ఆవిడ ఉద్యోగం ఆవిడ చేసుకుంటుంది.
హ్యాపీగా ఆమె పని ఆమె చేసుకోమని చెప్పారు. అవును సార్.
ఆవిడ ఉద్యోగం చేసుకోమంటూనే మరి అక్కడ మళ్ళీ అంత దూరం హైదరాబాద్ నుంచి ఇక్కడికి రాలేదనే ఉద్దేశంతో మేము ఇక్కడికి మిమ్మల్ని వచ్చి మందులు తీసుకెళ్ళమంటున్నాం.
అవును. అవును. వద్దన్నారు. అవును సార్.
ప్రపంచంలో ఏ డాక్టరు చేయడు.
అవును.
మళ్ళీ హైదరాబాద్లో ఆవిడ డాక్టర్ల చుట్టూ తిరుగుతుంది, అక్కడ నువ్వు వెళ్తే ఎవడ మందులు ఇవ్వడు, నీ మొహం కూడా చూడరు.
అంటే అదే.
మళ్ళీ మీ ఆవిడ వెళ్ళాల్సిందే హాస్పిటల్కి.
అదే సార్.
కానీ ఈ హాస్పిటల్ అలా కాదు, భార్య రాలేకపోయినా భర్త వచ్చినా కూడా మందులు ఇస్తుంది.
ఆ!
భార్యకి దగ్గరలో ఉన్న స్కానింగ్ సెంటర్కి వెళ్ళి స్కానింగ్ తీసుకోమంటాం, బ్లడ్ టెస్ట్ సెంటర్కి వెళ్ళి బ్లడ్ టెస్టులు చేయించుకోమంటాం.
అంతే.
ఏ బ్లడ్ టెస్ట్ కావాలి, ఏం స్కానింగ్ కావాలనేది చెప్పి చక్కగా అక్కడే చేయించుకొస్తే ఆ రిపోర్ట్స్ని బట్టి మేము ఆవిడతో మాట్లాడి ఆవిడ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే కనుక్కొని మందులు ఇస్తున్నాం, భర్తకి ఇచ్చి పంపిస్తున్నాం.
అంతే సార్. మెడిసిన్ ఇస్తాను. అవును సార్. అవును సార్.
మరి చూడండి, ఇక్కడ ఎవరన్నా మీకు అక్కడ హైదరాబాద్లో నువ్వు వెళ్తే నీకు మందులు ఇస్తారా?
లేదు.
మరి ఇక్కడ ఈ డాక్టర్ మాత్రం ఎలా చేయగలుగుతున్నాడు ఇవన్నీ?
అదే.
అక్కడ కనీసం మీ ఆవిడలతో కూడా పట్టించుకోరు.
ఆ!
అలాంటిది ఇక్కడ మీరు వచ్చినా కూడా మీకు మందులు ఇచ్చి జాగ్రత్తగా పంపిస్తున్నారు.
అవును.
అది కూడా మీ ఆవిడతో మాట్లాడి.
ఆ!
అక్కడ మీ ఆవిడ లోపలికి వెళ్తే కూడా వెయిట్ చేయాలి. ఇక్కడ డాక్టరే మీ ఆవిడకి ఫోన్ చేసి మరి మాట్లాడుతుంటే ఆవిడకి టైం లేదు, మాట్లాడే టైం ఆవిడకి లేదు, ఆవిడ బిజీగా ఉంది జాబ్లో.
వర్క్‌కెళ్ళినట్టు.
అదనమాట. అక్కడ వర్క్ సెలవు పెట్టి కాళ్ళు ఈడ్చుకుంటూ హాస్పిటల్కి వెళ్ళి వెయిటింగ్ చేసి గంటలు గంటలు డాక్టర్ గారు పిలిచినప్పుడు, టోకెన్ నెంబర్ పిలిచినప్పుడు లోపలికి వెళ్ళి పట్టుమని 1 మినిట్ కూడా మాట్లాడటానికి అక్కడ డాక్టర్లు సిద్ధంగా లేని సమయంలో ఇక్కడ డాక్టరే మీకు ఫోన్ చేసి మీ ఇంటి దగ్గరే ఉంచి హైదరాబాదులో ఆవిడ ఉద్యోగం ఆవిడ చేయించుకొని ఇచ్చేటట్టు చేసి, ఏమ్మా నీకు ఏదన్నా ఆరోగ్య సమస్య ఏమైనా ఉందా, బాగోంది ఏమైనా ఉందా, ఏం చేస్తే బెటర్ ఈ ప్రెగ్నెన్సీ టైంలో, ఆ బిడ్డని కాపాడుకోవడానికి దేవుణ్ణి ఎలా పట్టుకోవాలి, దేవుణ్ణి ఎలా మెప్పించాలి అనేది చెప్పే సమయానికి మీ ఆవిడ బిజీగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ డాక్టరు అన్ని పనులు మానేసి ఇంట్లో కూర్చోమని చెప్పడు, ఎవరి పని వాళ్ళు చేసుకోమంటాడు.
హ్మ్.
మీకు ఇబ్బంది లేకుండా చేయడానికే మేము ప్రయత్నిస్తున్నాం అలా.
హ్మ్.
సో ఇది ఒక విచిత్రమైన హాస్పిటల్, అర్థమైందండి? ఒక విచిత్రమైన హాస్పిటల్.
సరే.
కాకపోతే దేవుడు దయ ఉంటే తప్ప ఈ హాస్పిటల్కి రాలేరు, దేవుడు దయ ఉంటే తప్ప ఈ హాస్పిటల్లో మందులు పొందలేరు, దేవుడు దయ ఉంటే తప్ప ఈ హాస్పిటల్లో ట్రీట్మెంట్ని కంటిన్యూ చేయలేరు.
ఆ! యెస్.
అది మేనరికం ఉన్నా కూడా కౌంట్ 9 మిలియన్స్ అయినా కూడా ప్రెగ్నెన్సీ వచ్చింది న్యాచురల్గా.
అవును సార్.
అది కూడా 2 సార్లు.
హ్మ్.
5 ఏళ్ళైనా కూడా ఎక్కడా రాని ప్రెగ్నెన్సీలు ఇక్కడ 2 సార్లు వచ్చింది.
2 అవును సార్.
ఒకసారి క్రిములకు వాడుతుండగానే వచ్చింది, కానీ క్రిములు కోర్స్ కంప్లీట్ అవ్వలేదు కాబట్టి అప్పుడు ఇబ్బంది జరిగింది. కాబట్టి ఆ ఇబ్బందిని కూడా ట్యూబుల్లోకి వెళ్ళినా కూడా అది కరగే మెడిసిన్ వాడిచ్చి ట్యూబులు సేవ్ చేయించి తర్వాత మళ్ళా మెడిసిన్ అంతా వాడిచ్చి ట్యూబుల్లో రాకోకుండా మళ్ళా ప్రివెంట్ చేసి గర్భసంచిలో వచ్చేటట్టు చేసి వచ్చిన ప్రెగ్నెన్సీని కూడా అవకరాలు లేకుండా, మేనరికం కదా, అవకరాలు లేకోకుండా నిలబెట్టడం జరిగింది.
రెగ్యులర్‌గా. సక్సెస్. అవును. అవును.
అది doctor YS Babu magic formula. కేవలం ఇంగ్లీష్ మందులు, లక్షల కోట్లు ఏమి అవ్వట్లేదు, జస్ట్ కొన్ని వేల రూపాయలతోనే పని అయిపోయింది.
అవును. అదే.
లక్షలు ఐవీఎఫ్లు, ఆపరేషన్లు ఏమీ లేవు, కుట్లు లేవు, కోతలు లేవు, మరి ఆపరేషన్ లేవు, ఐవీఎఫ్లు లేవు, మత్తులు లేవు, జస్ట్ మందులతో అయిపోయింది.
ఏం లేదు సార్. Only tablets.
అది ఓకే అండి. ముందుకొచ్చి వీడియో ఇచ్చినందుకు మీకు అభినందనలు. ఇదే ప్రెగ్నెన్సీని నిలబెట్టుకోవడానికి కూడా 5 నెలలు నిండే వరకు వాడుకుంటే 5వ నెల నిండాక కూడా మీకు మళ్ళా లేట్ ఫాస్ట్ స్కాన్ ఒకటి వస్తుంది, అది కూడా వచ్చే వరకు మీరు మా దగ్గర వాడాలి.
Thank you sir. Okay sir. ఆ! Okay sir.
అది వచ్చాక అన్నీ బాగున్నాయి అనుకుంటే మీరు అక్కడే వాడుకోవచ్చు హైదరాబాద్లో, ఇక అక్కడే డెలివరీ అవ్వచ్చు.
సరే సార్. ఓకే
మీరు బిడ్డ పుట్టాక మాత్రం ఒక్కసారి మమ్మల్ని గుర్తు చేసుకుని ఒక్కసారి ఆ బిడ్డ ఫోటో కానీ మాకు పంపిస్తే మేము కూడా సంతోషిస్తాం.
సార్. పంపిస్తాను.
Right, all the best.
Thank you sir.